నమస్తే, welcome to R voice. నేను మీ వాత్సల్య. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలలో ఘోర పరాజయం తర్వాత మహావికాస్ అఘాడిలో గుబులు మొదలైంది. ఉద్ధవ్ ఠాక్రే నేతృత్వంలోని శివసేన కూటమి నుండి వైదొలగాలని దాని నాయకుల నుండి ఒత్తిడి పెరిగింది. సోమవారం ఠాక్రే నిర్వహించిన సమావేశంలో ఇరవై మంది సేనా ఎమ్మెల్యేలు ఈ విషయాన్ని కోరినట్లు తెలుస్తోంది. అసెంబ్లీ ఎన్నికలలో ఏక్నాథ్ షిండే సేన యాభై ఏడు సీట్ల సంఖ్యతో పూర్తిగా ఆధిపత్యం వహిస్తుండటంతో సేన అట్టడుగు స్థాయి ఎంవీఏ సమర్థతను ప్రశ్నిస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ఠాక్రేతో పాటు ఆదిత్య ఠాక్రే, రాజ్యసభ ఎంపీ సంజయ్ రౌత్ వంటి ఇతర సీనియర్ పార్టీ నాయకులు బీజేపీకి వ్యతిరేకంగా ఐక్య ప్రతిపక్షాన్ని ప్రదర్శించడానికి కూటమిలో కొనసాగేందుకు ఆసక్తిగా ఉన్నారని ఆ పార్టీ సన్నిహిత వర్గాలు తెలిపాయి. శివసేన స్వతంత్ర మార్గాన్ని ఏర్పరచుకోవడానికి, సొంతగా ఎన్నికల్లో పోటీ చేయడానికి, ఏ కూటమిపై ఆధారపడకుండా ఉండడానికి ఇది సమయం అని మా ఎమ్మెల్యేలలో చాలా మంది భావిస్తున్నారు అని మహారాష్ట్ర లెజిస్లేటివ్ కౌన్సిల్లో ప్రతిపక్ష నాయకుడు అంబదాస్ దాన్వే తెలిపారు. అయితే శివసేనకు ఎన్నడూ అధికారాన్ని వెంబడించే ఉద్దేశమే లేదని, మన సిద్ధాంతంలో మనం స్థిరంగా ఉన్నప్పుడే అధికారం సహజంగా వస్తుందని ఆయన స్పష్టం చేశారు. స్వతంత్రంగా వెళ్లే చర్య శివసేనను తన అదే సమయంలో పునాదిపై నిర్మించడానికి సహాయపడుతుందని దాన్వే చెప్పుకొచ్చారు. రెండు వేల ఇరవై రెండులో పార్టీ చీలికలో సేనకు చెందిన చాలా మంది ఎమ్మెల్యేలు, ఎంపీలను ఏక్నాథ్ షిండే తనతో తీసుకెళ్లడంతో పాటు కాంగ్రెస్తో చేతులు కలపడం ద్వారా సేన వ్యవస్థాపకుడు బాల్ ఠాక్రే హిందుత్వ సిద్ధాంతాలకు ద్రోహం చేసిందని ఆరోపించారు. షిండే పక్షానికి గుర్తు, పార్టీ పేరును కోల్పోవడంతో పాటు సేన వర్గ పోరులో వరుస పరాజయాలను ఎదుర్కొంది. ఇటీవలి అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు అతి పెద్ద దెబ్బగా ఉన్నాయి. మొత్తం ఎంవీఏ నలభై ఆరు సీట్ల సంఖ్య షిండే సేన సంఖ్య కంటే తక్కువగా ఉంది. సేన తొమ్మిది పాయింట్ తొమ్మిది ఆరు శాతం ఓట్లను పొందగా షిండే సేన కంటే మూడు శాతం వెనుకబడి ఉంది. ఆరు నెలల క్రితం లోక్సభ ఫలితాల్లో సేనకి పదహారు పాయింట్ ఏడు రెండు శాతం ఓట్లు రావడంతో ఇది భారీ క్షీణత. ఇప్పుడు సేన నాయకులు ఎంవీఏని విడిచిపెట్టి ఒంటరిగా వెళ్లడమే పార్టీ తన పునాదితో తిరిగి కనెక్ట్ కావడానికి ఏకైక మార్గమని, అది షిండే సేనకు మారకుండా నిరోధించాలని భావిస్తున్నారు. సేన ఎల్లప్పుడూ మరాఠీ ప్రాంతీయవాదం, హిందుత్వను ప్రోత్సహిస్తోంది. కాంగ్రెస్, ఎన్సీపీ మరింత లౌకిక సౌమ్యవాద ధోరణిని కలిగి ఉన్నాయి. హిందువుల ఓట్లను ఏకీకృతం చేయడమే కారణమని పలువురు పేర్కొంటున్న బీజేపీ అద్భుత విజయాన్ని దృష్టిలో ఉంచుకుని కాంగ్రెస్, ఎన్సీపీకి అనుగుణంగా హిందుత్వ ధోరణిని పలుచన చేయడంపై సేనలో ఆందోళన పెరుగుతోంది అని ఓడిపోయిన సేన అభ్యర్థి ఒకరు పేర్కొన్నారు. ఇటీవలి ఎన్నికల్లో సేన ముస్లింలను మభ్యపెడుతోంది, తన హిందుత్వ మూలాలకు ద్రోహం చేస్తుంది అనే బీజేపీ కథనం గెలుస్తుందని పార్టీ నాయకులు ఆందోళన చెందుతున్నారు.
ముస్లిం ఓట్లను భద్రపరచడం ప్రయోజనకరం. అయితే ఆ ఓట్లు ఇతర మద్దతుదారులను దూరం చేస్తే వారి విలువ ప్రశ్నార్థకంగా మారుతుంది అని నాసిక్ సెంట్రల్కు చెందిన సేన నాయకుడు ఒకరు ఆందోళన వ్యక్తం చేశారు. ఓడిపోయిన సేన అభ్యర్థి చాలా మంది పార్టీ కేడర్ ఇంత ఘోర పరాజయం తర్వాత ఠాక్రే పట్ల తమ విధేయతను కూడా ప్రశ్నిస్తున్నారు అని పేర్కొన్నారు. రెండు వేల ఇరవై రెండు విభజన సమయంలో చాలా మంది సేన సీనియర్ నేతలు షిండేతో వెళ్ళినప్పటికీ క్యాడర్ ఇప్పటికీ ఠాక్రేకు విధేయంగా ఉన్నారని నమ్ముతారు. ఎన్నికల తర్వాత చాలా మంది సేనా నాయకులు కూడా ఎంవీఏలో ఐక్యత లేకపోవడం గురించి మాట్లాడుతున్నారు. సీట్ల భాగస్వామ్యం ఏర్పాటును ప్రకటించడంలో జాప్యం, సేనకి బదులుగా కాంగ్రెస్ స్వతంత్రులకు మద్దతు ఇచ్చిన సందర్భాలు వంటి అంశాలను ఉదహరించారు. షోలాపూర్ సౌత్ ఒక ప్రధాన ఉదాహరణ. ఇక్కడ కాంగ్రెస్ ఎంపీ ప్రణీతి షిండే ఓటింగ్ రోజున తిరుగుబాటు పార్టీ అభ్యర్థికి మద్దతు ప్రకటించారు. అయితే అక్కడ ఎంవీఏ అభ్యర్థి సేనా నాయకుడు. ఎంవీఏలో అంతర్గత వైరుధ్యాలు ఉన్నాయని సేనా నాయకుడు ఒకరు అంగీకరించారు. ఇది బీజేపీ షిండే సేనను వ్యతిరేకించడానికి ఏర్పడిన భాగస్వామ్యం, కానీ ఇది సహజంగా పొందికైన కూటమి కాదు అని నాయకుడు ఎత్తి చూపారు. రెండు వేల పంతొమ్మిది ఫలితాల తర్వాత ముఖ్యమంత్రి పదవికి సంబంధించిన ప్రశ్నపై అప్పటి ఐక్య శివసేన బీజేపీతో భాగస్వామ్యాన్ని విరమించుకున్న తర్వాత ఎంవీఏ ఏర్పాటైంది. ఎంవీఏ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి ఠాక్రే అప్పటి ఐక్య ఎన్సీపీ కాంగ్రెస్తో చేతులు కలిపారు. రెండు వేల ఇరవై రెండులో షిండే సేనలో చీలికను సృష్టించడంతో అది పడిపోయింది. ఏడాది తర్వాత అజిత్ పవార్ ఎన్సీపీలో చీలిక తెచ్చారు. మోర్ వీడియోస్ కోసం R voice subscribe చేయండి. నచ్చిందా లైక్ చేయండి, మీ ఒపీనియన్స్ కామెంట్ చేయండి, అందరితో షేర్ చేయండి.
ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రతిరోజు చెప్తూనే ఉన్నామండి, ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. ప్లీజ్ వీలైనంత మంది సబ్స్క్రైబ్ చేయండి. చూసిన వెంటనే వీడియో బాగుంది అనిపిస్తే ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి. లైక్ చేయడం ద్వారా వీడియో వైరల్గా మారుతుంది. షేర్ చేయడం వల్ల చాలామందికి మన ఛానల్ తెలుస్తుంది. అండ్ ఆర్థికంగా ఈ ఛానల్ని నిలబెట్టడం కోసం చాలా కష్టపడుతున్నాం. ఆర్థికంగా ఈ ఛానల్ని మేము నిలబెట్టి ముందుకు తీసుకెళ్లడంలో ప్రముఖ పాత్ర పోషిస్తుంది మీరే, ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులే. మీరు చేస్తున్న ప్రతి రూపాయి కూడా మా ఛానల్కి ఉపయోగపడుతుంది. సో ఆర్థికంగా కూడా సపోర్ట్గా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే ఒక బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాము. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టడానికి మేము చేస్తున్న ప్రయత్నానికి చేయూతనందించండి. అండ్ మార్కెటింగ్ యాడ్స్, వ్యాపార ప్రకటనల కోసం కూడా ఈ ఛానల్ని సంప్రదించవచ్చు. చాలా మందికి చాలా వ్యాపారాలు ఉండొచ్చు, జ్యోతిష్యం కానివ్వండి, స్కూల్స్ కానివ్వండి, మీ బిజినెస్ కానివ్వండి, ఇలా ఏదైనా సరే వ్యాపారం చేసుకునే వాళ్ళు వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్కి సంప్రదించండి. వ్యాపార ప్రకటనల ద్వారా కూడా మీ వ్యాపారాన్ని విస్తరించుకోవచ్చు. మా ఛానల్కి ఆర్థికంగా చేయూతగా నిలవచ్చు, నిలుస్తారని ఆశిస్తున్నాం. జై హింద్, జై భారత్.